ఇక డీటెయిల్స్ చూస్తే రానున్న పదేళ్లలో గుంటూరు, అమరావతి ప్రాంతాల రూపురేఖలు పూర్తిగా మారిపోతాయని సీఎం చంద్రబాబు ధీమా వ్యక్తం చేశారు. గుంటూరు, మంగళగిరి, విజయవాడ కార్పొరేషన్లు కలిసిపోతాయన్నారు. గుంటూరుకు 182 కిలోమీటర్ల ఔటర్ రింగ్ రోడ్డు వస్తుందని తెలిపారు. గుంటూరు ప్రభుత్వ సమగ్ర ఆసుపత్రిలో పూర్వ విద్యార్థుల సహకారంతో నిర్మించిన కానూరి జింఖానా మాతా శిశు సంరక్షణ కేంద్రాన్ని ఆయన ప్రారంభించారు. ఈ సందర్భంగా మాట్లాడిన చంద్రబాబు టెక్నాలజీని ఉపయోగించి పేదలకు నాణ్యమైన వైద్య సేవలు అందించే లక్ష్యంతో సంజీవని ప్రాజెక్టును ప్రారంభించామని తెలిపారు. ఈ ఏడాదిలోనే 28 జిల్లాలన్నింటినీ సంజీవని ప్రాజెక్టులో భాగం చేసి డిజిటల్ హెల్త్ రికార్డును రూపొందించడమే కాకుండా 72 లక్షల మంది రోగుల డేటాను సేకరిస్తున్నామని సీఎం వెల్లడించారు.
అక్కడ ఇది చేశారు. నాయకులు ఏ విధంగా ఉంటారో నేను ఎక్కువ చెప్పక్కర్లేదు. ప్రజాస్వామ్యాల్లో ఓసారి 1924 చాలా అవస్థలు పడ్డాను. ఇక్కడ ఒక నాయకుడు మొత్తం ఈక్వేషన్స్ మొత్తం మార్చేయగలుగుతారు. అలాంటివన్నీ అయిపోయినాయి. ఇప్పుడు నేను మిమ్మల్ని కోరేది ఫైనల్ గా అమరావతిని, మీరు పుట్టినటువంటి ఈ గుంటూరు రాను రాను మీరే చూస్తారు. ఇంకొక 10 సంవత్సరాలు 15 సంవత్సరాల్లో this will be different place all together. Amaravati అంటే ఒక పక్కనే ఉండదు. ఈ Amaravati will be covered Vijayawada corporation, Guntur corporation plus Mangalagiri corporation ఇవన్నీ కవర్ అయి ఔటర్ రింగ్ రోడ్ అనేది గుంటూరుకు అవతల వస్తుంది. దగ్గర దగ్గర విజయవాడ అవతల, ఇంకా దూరంగా ఎయిర్పోర్ట్ అవతల వచ్చే పరిస్థితి వస్తుంది. ఈరోజు హైదరాబాద్ లో 162 kilometres outer ring road. రేపు రాబోయే Amaravati 182 kilometres outer ring road వస్తుంది, ఇన్నర్ రింగ్ రోడ్ వస్తుంది, స్ట్రైట్ రోడ్స్ వస్తాయి. అన్ని సర్వీసెస్ కూడా డక్ట్ లో ఉంటాయి, కన్సీల్డ్ ఉంటాయి. రోడ్డు కట్ చేసే పరిస్థితి లేదు. సోలార్ ఎనర్జీ ఏదైతే రెన్యూవబుల్ ఎనర్జీ ఉంటుంది, పొల్యూషన్ ఫ్రీ సిటీగా తయారు చేస్తాం. ఇలాంటి ఇవన్నీ పెట్టుకొని ముందుకు పోతున్నాం. కొత్త ప్రాజెక్ట్ ఒకటి తీసుకొచ్చాం, Sanjeevani. You are all aware Indian mythology. లక్ష్మణుడు మూర్చపోయినప్పుడు బతికించుకోవాలంటే ఏం చేయాలని ఆలోచిస్తే ఒకటే మార్గం, సంజీవని మొక్క కావాలని. హనుమంతుడు పోయి సంజీవని మొక్క లేకుండా పర్వతాన్ని తీసుకొస్తే అందులో నుంచి మొక్క తీసుకొని ట్రీట్మెంట్ ఇస్తే లక్ష్మణుడు బతికాడు, మూర్ఛ నుంచి బయట వచ్చాడు. అది చరిత్ర. ఈ రోజు నేను ఆలోచించేది టెక్నాలజీ వచ్చింది కాబట్టి ప్రపంచంలో ఉండే నాలెడ్జ్ అంతా 70,000 మంది క్లినికల్ టెస్ట్లు కూడా చేశాం. అదే మరి ఆల్ మెడికల్ ప్రాక్టీషనర్స్ అందరిని ట్రైనింగ్ చేశాం, అందరిని ఆన్లైన్ లో పెట్టాం. చిత్తూరు జిల్లా స్కేలింగ్ లో ముందుకు తీసుకొచ్చాం. ఈ 2026 28 జిల్లాలు పూర్తిగా సంజీవని ప్రాజెక్ట్ ని డిజిటల్ హెల్త్ రికార్డ్స్ క్రియేట్ చేయడమే కాకుండా మాకు దగ్గర దగ్గర 72 లక్షల మంది కుటుంబ మంది వల్నరబుల్ పేషెంట్స్ ఉన్నారు. ఆ డేటా అంతా తీసుకుంటున్నాం, క్లినికల్ టెస్టులు చేస్తున్నాం, డయాగ్నోసిస్ ప్రొఫైల్ మొత్తం పెట్టి ఎవరెవరు హైపర్ టెన్షన్ ఏంటి, లేకపోతే డయాబెటిక్ ఏంటి, లేకపోతే cancer, neuro problem, various problems ఆలోచిస్తున్నాం. Real time.
Please subscribe to YK TV Network.
Please subscribe to YKTV.
Please watch YK News.
Don't forget to subscribe YK News Channel.